అందరికీ నమస్కారం. నేను మీ Pattipati Vijay, Bharatiya Janata party Chintalapalem మండల అధ్యక్షులు. నిన్న కేంద్ర క్యాబినెట్లో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చారిత్రాత్మక నిర్ణయం ఏదైతుందో, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా తన పదవిలో ఉండంగా 30 రోజులు గనక జైల్లో ఉండి 31వ రోజు ఆయన కుర్చీ ఖతమయ్యేటటువంటి బిల్లును కేంద్ర క్యాబినెట్లో భారత ప్రభుత్వం ప్రవేశపెట్టడాన్ని ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయంగా భావిస్తున్నామని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అధికారాన్ని అడ్డం పెట్టుకొని, రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని పదవులను అనుభవిస్తూ ప్రజాసేవ చేయకుండా అవినీతి అక్రమాలకు, అదేవిధంగా కుంభకోణాలకు పాల్పడుతున్నటువంటి కొంతమంది రాజకీయ పార్టీ నాయకులకు ఇదొక హెచ్చరిక అని చెప్పేసి నేను ఈ సందర్భంగా భావిస్తున్నా. గెలిచిన ఏ రాజకీయ నాయకుడైనా కూడా, ఏ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడైనా కూడా ప్రజలకి సేవ చేయాలి తప్ప అవినీతికి పాల్పడి కేసులు పాలై అయినా సరే పదవులను అనుభవిస్తూ మళ్ళా బయటకు వచ్చి తమ పదవుల్లో ఉంటూ ఆ అధికారానికి చలామణి అవుతున్నటువంటి కొంతమంది అవినీతి నాయకులకు ఫుల్ స్టాప్ పెట్టాలన్న ఉద్దేశంతో ఇలా భారత ప్రభుత్వం ఏ మాత్రం కూడా వెనకడుగు వేయకుండా భారతదేశంలో ప్రధానమంత్రిని కలిగిన, అత్యధిక ముఖ్యమంత్రులున్నా, అత్యధిక కేంద్ర మంత్రులున్నా, అత్యధిక ఎమ్మెల్యేలున్నా, అత్యధిక మంత్రులున్నా కూడా ఈరోజు భారత ప్రభుత్వం అలాంటి నిర్ణయం తీసుకోవటం ఏదైతుందో ఇది చాలా గొప్ప నిర్ణయం అని చెప్పేసి ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఇలాంటి ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునే ధైర్యం చేయదని, ఇలా దేశ ప్రజల బాగోగులు ఆలోచించేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి ఈరోజు ఇంత చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇంత గొప్ప బిల్లును తీసుకొచ్చినందుకు దేశ ప్రజలంతా ఒక పండుగ వాతావరణాన్ని నెలకొల్పుకుంటుంటే మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు వ్యతిరేకిస్తుందో అర్థం కానటువంటి పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక వాళ్ళకు ప్రజాప్రతినిధులుగా చలామణి అయితే, వాళ్ళకు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఉంటే వాళ్ళు ఇక అవినీతినే కోరుకుంటున్నారా? ప్రజాసేవ మాత్రమే చేయాలనుకునే నాయకులైతే ఈరోజు ఈ బిల్లును ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మీకు వచ్చినటువంటి అభ్యంతరం ఏంది? ఇలా దేశంలోనే అత్యధిక ఎమ్మెల్యేలు, అత్యధిక ముఖ్యమంత్రులు, అత్యధిక మంత్రులు, ప్రధానమంత్రి కలిగినటువంటి పార్టీయే ఏ మంత్రి తప్పు చేసినా, ఏ ముఖ్యమంత్రి తప్పు చేసినా, ఈవెన్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నేను తప్పు చేసి 30 రోజులు జైలుకు పోయినా కూడా నా యొక్క పదవిని తీసే హక్కు ఇలా భారత రాజ్యాంగాన్ని కల్పిస్తుంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు దాన్ని వ్యతిరేకిస్తుందో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కేవలం కాంగ్రెస్ పార్టీ గతంలో పాలించినటువంటి మాదిరిగానే ఎక్కడ పట్టినా కూడా నింగి నుంచి మొదలు పెట్టుకుంటే నేల వరకు కూడా కుంభకోణాలు చేసిన పార్టీ కాబట్టి వారికి ఎక్కడ ఈ చట్టం ఇబ్బంది అవుతుందో అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుందే తప్ప నిజంగా ప్రజాసేవ చేయాలి, ప్రజలకు అండగా ఉండాలి, ప్రజలలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నటువంటి నాయకులైతే ఈ బిల్లును వ్యతిరేకించరని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇంత చారిత్రాత్మకమైనటువంటి బిల్లును తీసుకొచ్చినటువంటి అమిత్ షా గారిపై హేళనగా మాట్లాడి వారిపై కాగితాలతో దాడి చేసి మరియు ప్రవేశపెట్టినటువంటి బిల్లు పేపర్లను చించేసేటటువంటి పరిస్థితి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి వ్యవహారం ఏదైతుందో నిజంగా సిగ్గుపడాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీలు ఈ బిల్లుని స్వీకరించాలి. నిజంగా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎక్కడైనా కుంభకోణం చేసినట్టున్నా, అవినీతి చేసినట్టున్నా మీకు చేతనైతే ఆ విధంగా ప్రజలతో కేసు పెట్టించి వారి పదవులను తొలగించేటటువంటి ప్రయత్నం చేయండి తప్ప మీ యొక్క అవినీతికి కుంభకోణాలకి ఈ బిల్లు ఎక్కడ అడ్డొస్తుందని మీరు వ్యతిరేకించేటటువంటి విధానం ఏదైతుందో నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు బిల్లుని వ్యతిరేకించేటటువంటి నాయకులు సిగ్గుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.